మొత్తం మీ దగ్గర ఎంతమంది రిజిస్టర్డ్?
రిజిస్టర్డ్ రెండు వందల మంది ఉన్నారు.
ఎయిటీ టూ లైన్లో ఉన్నారు. కానీ ఇక్కడ దాదాపు ఒక ఎంతమంది, ఒక ఇరవై ఐదు మంది వచ్చారు. కొంచెం రమ్మనండి, మిగతా వాళ్ళు వస్తుంటారు.
గారు అంతా మీ వైపు నుంచే ఫాలో అప్. మా వాళ్ళు ఎవరు ఫోన్ చేయలేదు ఎవరికి.
మీ గ్రూప్లోనే మెసేజ్ పెట్టాను అందరికీ. వాళ్ళ పర్టికులర్ ఇష్యూ అని కూడా ఏం చెప్పలేదు.
ఆ, అదే.
గురించి కూడా మీరు మా సమస్య కూడా.
మీకు కూడా పీ ఫోర్ కావాలా?
టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ పేరుతో పేదరిక నిర్మూలన ప్రధాన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పి ఫోర్ విధానంతో ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఏదైతే రెండు సెక్షన్లుగా పేదవారు, ఉన్నతమైనటువంటి వర్గాల వారుగా డివైడ్ డివైడ్ అయినటువంటి కుటుంబాల్ని బంగారు కుటుంబాలు మార్గదర్శులుగా చేస్తూ సమాజంలో ఉన్నటువంటి ఇరవై శాతం మంది సమాజం తమకిచ్చినటువంటి స్థానాన్ని తిరిగి ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడేటువంటి విధంగా చేయడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు ఇరవై నాలుగు వేల బంగారు కుటుంబాలు ఉండడం, మార్గదర్శులుగా ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ, అలాగే ఈరోజు కాంట్రాక్టర్స్ కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ, డాక్టర్స్ కానీ, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, అలా ఫంక్షన్ హాల్స్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, హాస్పిటల్స్ డాక్టర్స్ కానీ, వీళ్ళందరినీ కూడా ఎంగేజ్ చేస్తూ ఒక పెద్ద ఎత్తున ఈ ఇరవై నాలుగు వేల కుటుంబాల్లో ఉన్నటువంటి బంగారు కుటుంబాలని దత్తత తీసుకునేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత సహాయం తిరిగి సమాజానికి చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు కలవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు కాంట్రాక్టర్స్ అసోసియేషన్, ముఖ్యంగా జిఎంసీలో కాంట్రాక్ట్ చేసేటువంటి అసోసియేషన్ సభ్యులందరినీ కలవడం, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా ముఖ్యమంత్రి గారికి తీసుకున్నటువంటి ఈ ఆలోచన విధానంకు తగ్గినట్టుగా మేము కూడా సహకరిస్తామని చెప్పి ముందుకు రావడం చాలా సంతోషం. అందుకని ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సమాజ స్ఫూర్తి, సమాజ సమాజ అభివృద్ధికి ధ్యేయంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మన ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారి ఆధ్వర్యంలో కాంట్రాక్టర్స్కి పీ ఫోర్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాంట్రాక్టర్స్ వాళ్ళ వాళ్ళ సమస్యలతో పాటు ప్రజల సమస్యలు కూడా ఏమున్నాయి, వాళ్ళ అప్లిఫ్ట్మెంట్, ఫ్యామిలీస్ యొక్క అప్లిఫ్ట్మెంట్కి కృషి చేయమని మన ఎమ్మెల్యే గారు అడిగారు. దీనికి కాంట్రాక్టర్స్ అందరు కూడా సానుకూలంగా స్పందించారు. దీని గురించి తప్పకుండా మేము కూడా మా చేతనైనంత వరకు ఏ విధంగా సమాజానికి ఉపయోగపడగలమో అం మా మా చేతనైనంత వరకు మేము చేయటానికి ముందుకు వస్తామండి. Thank you.